అవును ఏరియాలో ఉన్నప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకోవాలి అది రింగ్కు మధ్యలో కత్తి పిల్ల ఊర నాట్యం మేము పోలీసులతో చెప్తాంగా మాకు స్కెచ్ చేసిచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు మేనేజర్ కేవో నీ మీద అనుమానం పోలీసులు ఈజీగా నమ్మేస్తారు రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నేను లాక్కొని తీసుకెళ్తారు తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధన ఆర్మీ వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చదువుతారు ఉద్యోగం వచ్చి నేను బలుపుతో ఎన్నాట్లాడు అందుకే అలా చేసాం అర్థమైందా నువ్వు మాతో ఆడుకున్నావు బదులుకు మేము నీతో ఆడుకున్నావు అంతే ఏంట లుక్ ఓయ్ సిలిండర్ బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కోళ్ళు ఐదు లీటర్ల చిక్ ఉంది ఇమ్మంటావా వద్దన్న ఒక రూపాయి చిక్ షాంపు ఇవ్వండి బ్రో ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం ఉంది కదా ఏరియా బోసిపోయినట్టుందా అవును బ్రో బోసిపోయింది ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావా ఏంటి ఫీలింగా అంత సీనే లేదు మన కళ్ళలోంచి నీళ్లు కారో బ్రో నో సెంటిమెంట్స్ బ్రో అటు చూడు సీనియల్ రాని పాతబస్తి కొరాలతో మాట్లాడుతోంది బ్రో వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో మనం ఇదే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో బ్రాంటో తెలుసుకుందాం సదనా రే వాళ్ళకి ఎందుకు డబ్బులిస్తున్నావు రే అదెందుకురా మీకు మీ మల్లె నా సర్టిఫికెట్స్ లాక్ అయిపోయాయి వీళ్ళ సర్టిఫికెట్స్ ని దొంగలించి తెస్తామని చెప్పారు నాకు వేరే చోట ఉద్యోగం వచ్చింది వన్ లాక్ సాలరీ సర్టిఫికెట్స్ మస్ట్ అడిగితే ఎలాగో ఇవ్వరు అందుకే ఆ ఫైల్ ని మేమే తెచ్చిస్తాం వాళ్ళని పంపించే మా వాళ్ళేగా నీకు ఏ పరిస్థితి మేమే తెచ్చిస్తాం వాళ్ళు పంపించే ఇంటి సిలిండర్ ఆలోచిస్తుంది ఒక్క నిమిషం యా రే మాకు వచ్చిన పార్టీ మీరు లైన్ లో పెడుతున్నారా హలో బ్రదర్ నీళ్ళు నీళ్లు లేకుండా స్నానం చేయించి లేకుండా తుడిచి పంపి చేస్తాం బయలుదేరు బయలుదేరు మా ఏరియా పిల్లల్ని మేము చూసుకోలేమా పొర్రీ ఏంటి ఏరియా గీరే అంటున్నా మా అంత పెట్టుకున్నా అనుక బ్లాక్ అక్క బాగుందా ఇద్దరు మంచి దోస్తులు అయినట్టున్నారు బ్రిలియంట్ బాయ్ ఆడియో తిఫ్ని పట్టుకోకుండా నిద్రపోడు అయితే చివరి వరకు తవ్వ పట్టుకోరు మనోని మొఖంలా కళ తాండమాటలే నేను ఏరి ఇన్స్పెక్టర్ గోన్న వరకు మనకి కరెక్ట్ ప్రోగ్రామ్ అవుతుందమ్మా చూడు పట్టా సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్చేసి వచ్చేసి నా పేరు మాత్రం మిస్ అయితే దాంట్ వస్తుంది బ్రా అమ్మాయి సైలెంట్ అయినా తాత్స్ వైలెంట్ బ్రా ఓ అర్థమైంది అర్ధమైంది అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగలెట్టు వచ్చేసారు ఇదే కానీ ఫైల్ ఎదుగో థాంక్యూ పర్లేదు ఉద్యోగం వెంటనే మానే కోస కొద్ది రోజులు వెళ్ళి నిదానంగా మానేస్తే డౌట్ ఓకేనా పిలిచావా లేదా ఏమో మావోను కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా ఫీలింగ్ వస్తున్నావో జాగ్రత్త అన్నాడు మేమే డీల్ చేసుకుంటాం నిలన్ నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది ఆ తర్వాత అక్కడ నుంచి దేజా జైలు మార్చారు ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను హలో ఆ రిటైర్డ్ కమిషనర్ గంగాధర్ సార్ అవును మేడం చెప్పండి సార్ మీరు కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్ తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది థ్యాంక్ యూ నిలన్ తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది నువ్వు అనుమానించింది కరెక్టే వచ్చింది కన్యాకుమారి గర్ల్స్ నీకు తను సెట్ అయిపోతుంది అనుకున్నాడు ఆ అమ్మాయి మనకు సెట్ అవుతుంది అన్న తనకేమో సెవెంటీ కే తనకి మంత్లీ నైన్టీ కే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో కష్టపడ్డవా దొంగతనం చేయడం మామూలు మేట్రా అది ఎంత కష్టం అవును మన వృత్తి కష్టమే కష్టమే అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పని పనిచేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే నాన్న నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను రాంక్ యూ బడీ అదంతా సరే గానీ లవ్వు లేదు డబ్బు లేదు ఇంత రిస్క్ తీసుకుని తగలెట్టేసి వచ్చారే సీసీటీవీలో మీ ఫేసులు బుక్ అయితే గలసా కెమెరా చూడగానే ఇయ్య నిఖలించడానికి మేమన్నా జూలో ఉండే కోత ఎవడరా వీడు కోతిలాగే ఉన్నాడు సార్ ఇక్కడ ఒక ఫేస్ కనిపించింది డాడ్ డాడ్ మన ఎంఎంఏ వెబ్సైట్ ని అన్నింటినీ బ్లాక్ చేశారు టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి నాతో మాట్లాడారు ఏమైంది డాడ్ వాట్స్ హ్యాపెనింగ్ నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు ఇంకొకరు ఫేస్ ని కవర్ చేసుకొని క్లవర్ గా ఎస్కేప్ అయ్యాడు సార్ ఇద్దరిని అంటే పెద్ద ప్లాన్ తోనే వచ్చింది సారీ సార్ లేట్ అయింది ఎల్ఎంఏ బాగా జరగాలని అమ్మవారి గుడికెళ్ళి అర్జున్ చేయించుకొచ్చాను ఇదిగోండి సార్ ప్రసాదం ఫైల్స్ ని కాల్చమంటే అకాడమీని కాల్ చేశారు దాన్ని వదలకూడదు గంగా నిలన్ ఇది నాకు వదిలే నువ్వు ఎంఎంఎం సంగతి చూడు నమస్తే సార్ నాకు అనఫిషియల్ గా వచ్చే హెల్ప్ చేయాలి ఏం సార్ హెల్ప్ గిల్ప్ అంటో ఏం చేయాలి సార్ నేను లేడీ ఫోటోని మీ వాట్సాప్ కు పంపిస్తాను అలాగే సార్ మీ వాళ్ళని పంపించి తాను ఎక్కడుందో కనిపెట్టాలి తప్పకుండా సార్ సరే శవం దగ్గర సరే అలాగే సార్ అమ్మా బండ్ల పేపర్స్ లేవమ్మా పట్టుకుంటే వదలరమ్మా నెల లైసెన్స్ దగ్గరేనమ్మా ప్లీజ్ అమ్మా దిగు నడిచి ఏ ఏరియా ఇక్కడ రామా రామా ఇల్లకడ దగ్గడకెళ్త్రా ఇక్కడే పక్కన కరీంనగర్ ఈ టైంలో ఎక్కడికి మా చుట్టాల ఇంటికి ఏముంది బ్యాగ్లో ఏమీ లేదు బట్టలే ఉన్నాయి ఏది చూపించు ఏముంది లోపల రే సిలిండర్ కాల్ చేస్తున్నారా ఒక నిమిషం ఉండు హలో

స్టేషన్ కావంటే సార్ తోలే వాళ్ళకి తాకూడదు వెళ్ళిన కూర్చొని వచ్చేవాళ్ళు తాగొచ్చు కదా సార్ మీకు కాల్సింది తీసుకొని తీసుకొని పోస పో సార్ వెళ్ళి ఇంటికి సార్ ఆవిడ దగ్గర బోల్నంత డబ్బు సార్ కదా టైప్గా ఉంది సార్ ఎవరు లేరే సార్ వెనకాల సార్ ఇక్కడే ఉంది సార్ సార్ అది సార్ ఈవిడే సార్ సరిగా చూసావా ఈవిడేనా అవును సార్ సార్ చూడు చూడ్డానికి వయసులో పెద్దదానిలో ఉన్నావు మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో అదే నీకు మంచిది ఏంటి 이거 아. 제제 아. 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 아 아. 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 아